హాయ్ అండి, మనం ఇప్పుడు టమాటో బాత్ గురించి చూద్దామండి. ఫంక్షన్ స్టైల్లో కొంచెం ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకొని దానిలో వన్ స్పూన్ నెయ్యి వేసి ఇలా రోస్ట్ అయ్యేలాగా వేయించుకోవాలండి. కొంచెం నెయ్యి వేసి వేయిస్తేనే లోపల వరకు రోస్ట్ అయ్యి చాలా బాగుంటుందండి. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని దానిలో పోపు గింజలు, అవి కొంచెం వేగాక కొంచెం క్యాష్యూ నట్స్ వేసుకోవాలి, జీడిపప్పులు. తర్వాత కొంచెం అల్లం తరుగు వేసుకోవాలి. అవి కొంచెం వేగాక గ్రీన్ చిల్లీస్ వేసుకోవాలండి. గ్రీన్ చిల్లీస్ కొంచెం వేగిన తర్వాత కరివేపాకు, ఆనియన్స్ వేసుకొని కొంచెం సాల్ట్, పసుపు కూడా వేసుకొని కొంచెం ఉల్లిపాయలు మగ్గేంత వరకు తిప్పుకుంటూ ఉండాలి. ఇలా కొంచెం పసుపు, సాల్ట్ వేసుకోవాలండి. కొంచెం వేగిన తర్వాత మెయిన్ ఇంగ్రీడియంట్ టొమాటోస్ వేయాలండి. టొమాటోస్ వేసిన తర్వాత అవి తిప్పుతూ ఉన్నప్పుడు మనం ఈ లోపు కొంచెం రెండు లవంగాలు, ఒక చిన్న దాల్చిన చెక్క తీసుకొని పౌడర్ చేసుకొని వేసుకోవాలండి. ఫంక్షన్లో చేసేవాళ్ళు ఇలాగే వేస్తారు, అందుకే టేస్ట్ అంత బాగుంటుంది. అది ఇలా పౌడర్ చేసుకొని కొంచెం వేసుకొని బాగా తిప్పాలండి. టొమాటో స్మాష్ అయిన తర్వాత వన్ కప్పు రవ్వకి త్రీ కప్స్ వాటర్ పోయాలండి. అప్పుడే రవ్వ బాగా లోపల వరకు బాగా కుక్ అవుతుంది, ఎంతసేపు అయినా కూడా గట్టిగా లేకుండా ఉంటుంది. చూసారా, ఇలా వన్ కప్కి త్రీ కప్స్ వాటర్ పోయాలి. అది కొంచెం రో రోలింగ్ బాయిలింగ్ అయిన తర్వాత ఇప్పుడు రవ్వను కొంచెం కొంచెంగా వేసుకుంటూ సిమ్లో పెట్టుకోవాలండి. చాలా సిమ్లో పెట్టుకోవాలి, ఉండలు కట్టకుండా ఇలా తిప్పుకుంటూ ఉండాలి. రవ్వ మొత్తం వేసిన తర్వాత ఇలా తిప్పుకుంటూ ఉండాలి. కొంచెం తిప్పిన తర్వాత లిడ్ లిడ్ క్లోజ్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ వదిలేయాలండి. చాలా సిమ్లో పెట్టాలి. అప్పుడు రవ్వ లోపల వరకు బాగా కుక్ అయ్యి ఇలా ఉంటుంది. ఇప్పుడు టోటల్ ఫైనల్గా ఒక టూ స్పూన్స్ నెయ్యి వేసుకొని తిప్పుకొని ఇలా వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. చూసారా, ప్యాన్ కత్తుక్కోకుండా ఎంత బాగా వస్తుందో. అది బాగా కుక్ అయినట్టండి, చాలా బాగా కుక్ అయినట్టు. వేడివేడిగా function style tomato bath ready అండి. Thank you.